Welcome to Metro Udayam News. Mancherial జిల్లా బెల్లంపల్లి BRS ఆధ్వర్యంలో కాంగ్రెస్ బాకీ కార్డును ఇంటింటికి అందజేసిన దుర్గం చిన్నయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం 22 నెలల పాలనలో తెలంగాణ ప్రజానీకానిక రైతు భరోసా పేరిట 4 ఎకరాల రైతుకు 76,000 బాకీ మరియు రుణమాఫీ 2 లక్షలు కూడా బాకీ ఉన్నాడని, నిరుద్యోగ యువతకు 2 లక్షల ఉద్యోగాలు బాకీ మరియు ఒక్కొక్క నిరుద్యోగికి 88,000 రూపాయల బాకీ, విద్యార్థులు స్కూటీ, విద్యా భరోసా కార్డు 5 లక్షల రూపాయలు బాకీ ఉన్నారని, ఎవరైనా కాంగ్రెస్ నాయకులు ఏ ఇతర ఎన్నికల్లో అయినా తమకు ఓటు వేయాలని అడిగినట్లయితే ముందుగా ఈ బాకీ కార్డును చూపించి ఇవి నెరవేర్చండి అని నిలదీయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
ఇవన్నీ మీరు చెప్పాలి.
మీ ఇంటి పక్క వాళ్ళకు, వాళ్ళకి వీళ్ళకి అందరికి చెప్పాలి. అమ్మ కూడా ఒకటి.
ఇచ్చిందంటే 5 సంవత్సరాలు అయ్యే సార్ నాకు.
ఇగో ఇగో రా.
5 సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కూడా వస్తున్నాను నేను.
వస్తలేదా?
ఒక్కదాన్ని ఒక్క ఇల్లు కూలింది నాకు. ఎంఆర్ఓ సార్ ఏమంటాడు, మొత్తం కూలగొట్టుకో అంటాడు. ఒక్క రూమ్ మొత్తం కూలగొట్టు.
ఇప్పుడు పెన్షన్ వస్తుందా?
ఇల్లు ఇయ్యలే, అప్పుడు కట్టించింది 20 సంవత్సరాల కింద.
అట్లాగే ప్రతి ఇంట్లో ఎవరైతే డిగ్రీ చదువుకున్నటువంటి నిరుద్యోగి ఎవరైనా ఉన్నట్టయితే ప్రతి నిరుద్యోగికి ఇవాళ 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ఇవాళ మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్రతి కుటుంబంలో ఎవరైతే డిగ్రీ చదివి ఉన్నటువంటి నిరుద్యోగి ఎవరైతే ఉన్నారో 22 నెలల కాలంలో అతను 88,000 రూపాయలు ఇవాళ ఆ నిరుద్యోగికి బాకీ పడ్డాడు. ఆ లెక్కన ఒక మనిషికి 44,000 రావాలి. షాదీ ముబారక్ ఏమన్నాడు? కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తుంది కేసీఆర్, ఈ 1,00,000 రూపాయలు కాకుండా నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఇవ్వలేదు. అవునా? ఇవన్నీ కూడా రేపు రాబోయే కాలంలో ఎన్నికల సమయంలో తప్పకుండా మీరు కాంగ్రెస్ వాళ్ళని అడిగి ఈ పైసలు ఇర బిడ్డ, ఈ పైసలు ఇస్తే మీకు ఓటేస్తామని మీరు చెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది. అంతేనా?
చెప్తావా లేదా? గట్టిగా చెప్పాలి. మధ్యలో మాట తర్వాత గట్టిగా.
కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నారు అప్పుడు రేవంత్ రెడ్డి ఎన్నికల టైంలో, అది ఇప్పటి వరకు ఇవ్వలేదు కదా. అట్లాగే ముసలి వాళ్లకు, వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాడు. ఇచ్చి ఇప్పటి వరకు కూడా 4,000, పాత 2,000 కేసీఆర్ గారు ఇచ్చిన 2,000 వస్తున్నాయి, కానీ రేవంత్ రెడ్డి చెప్పిన ఇంకా 2,000 కల్పిస్తానని అవి ఇప్పటి వరకు రాలేదు. ఇప్పటికేమైంది, 22 నెలలు అయింది. 22 నెలలు ఇంటూ 2,000 వేసుకుంటే ఒక్క ముసలి తల్లికి 44,000 రూపాయలు బాకీ పడ్డాడు. అయితే ఇంకా ఏమన్నాడు, ఇంకొక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, కేసీఆర్ గారు ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే ఒక్కరికే ఇస్తున్నాడు, నేనైతే ప్రతి నిరుద్యోగికి ఇవాళ 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ఇవాళ మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్రతి కుటుంబంలో ఎవరైతే డిగ్రీ చదివి ఉన్నటువంటి నిరుద్యోగి ఎవరైతే ఉన్నారో 22 నెలల కాలంలో అతను 88,000 రూపాయలు ఇవాళ ఆ నిరుద్యోగికి బాకీ పడ్డాడు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఇవాళ మాట ఇచ్చిండు. ఇవాళ 2 లక్షలు ఇవ్వలేదు కాబట్టి అది వాళ్ళ ప్రజలకు బాకీ పడ్డటువంటి సందర్భం. అట్లాగే డిగ్రీ చదువుకునే విద్యార్థులకు ఇవాళ ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ స్కూటీలు ఇవాళ బాకీ పడ్డాడు మరి రేవంత్ రెడ్డి. అట్లా ఈ విధంగా ఎన్నో హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలను మోసం చేసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి రేవంత్ రెడ్డి మరి వెంటనే ఆయన ఇచ్చినటువంటి 6 హామీలను అమలు పరచాలి, ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి మరి మేము BRS పార్టీ పక్షాన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేక చాత కాకపోతే ఇవాళ రేవంత్ రెడ్డికి చాత కాకపోతే ఆయన రాజీనామా పెట్టాలి, ఆయన ఆ సీట్ నుంచి దిగిపోవాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.
జై జై.